హాయ్ అండి, అందరు బాగున్నారా? సంఘ సభ్యులకైతే చాలా రోజులైతే మన సంఘాలకు సంబంధించిన విషయాలు చెప్పుకోక కదా. మన సంఘ సభ్యులకు నేను ముఖ్యంగా వాళ్ళ ఆడపిల్లలకు సంబంధించి ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. అది ఏమిటి అంటే, సంఘ సభ్యులలో ఆడపిల్లలు తప్పనిసరి ఉంటారు. ఇంటికొకరు లేకపోతే రెండింళ్ళకి ఒక్కరు అయినా ఆడపిల్లలు ఉంటారు. వాళ్ళకు మీరు పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ముఖ్యంగా ఒక విషయం గమనించాలి. చదువుకున్న పిల్లల్ని చదువుకోని ఇంటికి ఇవ్వకండి. ఎందుకు నేను చెప్తున్నాను అని అంటే, చదువుకున్న అమ్మాయి జాబ్ పరంగా ఆమె డెవలప్ కావాలనే ఆలోచనతో ఉంటుంది. ఒకరి మీద ఆధారపడకుండా, ఒకరిని డబ్బులు అడగకుండా, నేను నా కాళ్ళ మీద నేను బతకాలనే ఆలోచనతో చాలా ఉంటుంది. ఆ ఆలోచనతో ఆమె పెళ్ళి ఒప్పుకొని చేసుకున్న తర్వాత ఆ అత్తింటి వారు నువ్వు జాబ్ చేయొద్దు, నువ్వేం సంపాదించొద్దు, నువ్వు సంపాదిస్తే నేను తింటానా, మాకు అవసరం లేదు, అవసరమైతే విడాకులు ఇచ్చేయి అనేదాకా కూడా వచ్చినవి చాలా ఉన్నాయి. అందుకే చెప్తున్నా మీకు, మనం ఏదన్నా మనం మన ఆడపిల్లలని మగపిల్లల్ని సమానంగా పెంచండి, ధైర్యంగా పెంచండి. ఏ కష్టం వచ్చినా కూడా బతికే స్థితిలో వాళ్ళు ఉండాలి. చదువుకు తగ్గ బతికే విధంగా వాళ్ళను పెంచాలి. అట్లా నేను ఎందుకు అనుకుంటానంటే, ఇప్పుడు జాబ్ చేశారు, ఒక డిగ్రీ చదివారు, లేకపోతే ఒక పీజీ చదివారు, లేకపోతే ఆల్రెడీ జాబ్లో ఉన్నారు, ముందే పెళ్ళప్పుడు చెప్పుకోవాలి, మా అమ్మాయి ఇది చదివింది, ఆమె ఖాళీగా ఉండాలని ఆమె అనుకోవట్లేదు, ఆమె పైన జాబ్ చేయాలని, మీ వలన ఆమెకి ఏ విధమైన ఇబ్బంది రాకూడదు. ఆమెకు కూడా చెప్పి పంపాలి. ఆడపిల్ల కూడా, అమ్మ నువ్వు జాబ్ చేసినా కూడా నీ పని నువ్వు చేసుకొని వెళ్ళాలి, ఎవరి మీద ఆధారపడకుండా, ఎవరి పని కూడా నీది చేసిన అనే విధంగా ఉండొద్దు. పొద్దున్న లేచి పని చేసుకొని నీ పనికి నువ్వు పోయి ఎలా పోయినో అలా రావాలి అనే పద్ధతులు నేర్పించి ఆడపిల్లలకు అలా ఒప్పించి పెళ్లి చేస్తే వచ్చే సమస్యల్లో మనం సగం తగ్గించవచ్చు. కొంతమందిది ఎట్లుంటుందంటే, ఆడపిల్లల జీవితం పెళ్ళి తర్వాతనే తెలుస్తుంది. పెళ్ళయ్యేదాకా ఒక రకంగా ఉంటారు ఆడపిల్లలైనా మగపిల్లలైనా కూడా, పెళ్ళయింది లెక్క అనుకుంటారు. కానీ అది కాదు జీవితం. మనము చదువు మంచిగా చదువుకునే ఆడపిల్లలకి ఒక పద్ధతి గల కుటుంబంలో నుండి వచ్చిన ఆడపిల్లల ఆశయాలు వేరే ఉంటాయి. మనం చదువుకున్నాం, మనం జాబ్ సంపాదించుకున్నాం, ఎవరి మీద ఆధారపడొద్దు, ఒక తప్పు చేయొద్దు, మనది మనం బతకాలి, ఎదుటి వాళ్ళని రూపాయి ఇయ్యమని అడగకూడదు అనే విధంగా వాళ్ళు ఉంటారు. చాలా ఆశలతో అట్లాంటిది జా పెళ్ళప్పుడు ఏం మాట్లాడుకోకుండా పెళ్ళి చేస్తే, పెళ్ళి అయిపోయిన తర్వాత నువ్వు జాబ్ చేయొద్దు, నీ దాని మీద నేను బతుకుతానా, నువ్వెంత, ఈ పిచ్చకుంట్ల చదువు ఎంత, నీ పిట్ల పిచ్చకుంట్ల జీవితం జీతం ఎంత అని చిన్న చీఫ్గా మాట్లాడడం జరుగుతుంది. వాస్తవానికి ఆడది బయటికి పోతే అందరూ ఒకలా ఉండరు. క్యారెక్టర్లెస్ ఉండొచ్చు, నేను కాదనట్లే. ఇంట్లో ఉన్న వాళ్ళు కూడా చేస్తూ ఉన్నారు, వాళ్ళే ఎక్కువ ఉన్నారు. ఇంకా ఇంట్లో ఉండి కూడా చాలా చేసిన వాళ్ళు చాలా ఉన్నారు. నా కళ్ళతోటి అయితే నేను కూడా చూస్తూ ఉన్నా. అలాంటి ఉంది ఆడపిల్లలకి. అందుకే మనం ముందుగా ఒప్పించినట్లయితే, మా అమ్మాయి జాబ్ చేస్తుంది, ఆమెతోని మీకు ఏ ఇబ్బంది ఉండదు, ఆమె పని ఆమె చేసుకుని జాబ్కి వెళ్ళిపోతుంది అనేది ముందు చెప్పినట్లయితే ఆమె జాబ్ చేస్తానంటే ఎవ్వరు ఉండరు. ఎందుకంటే ఈమె చదువుతో ఆలోచించిన ఒకవేళ చెప్పినా కూడా ఆ విధమైన టార్చర్తో మానసికంగా చనిపోతున్నారు కూడా. అది లేకుండా మీరు పెళ్లి చేస్తే. అందుకే ముందు ఆలోచించి పెళ్లి చేయండి ఆడపిల్లలకి. ఇది మా చాలా ముఖ్యమైన విషయం. ఎందుకంటే మీ ఆడపిల్ల మీ మీకు సంతోషంగా బతకాలని ఉంటుంది కదా. ఎవరింటికి వచ్చినా కూడా ఏ అత్త అయినా కూడా కోడల్ని కూతురులాగా చూసుకుంటుంది. కూ ఒక రోజు కాకపోయినా ఒక రోజు కోడలు కూతురులాగా చూసుకుంటుంది. మనం ఉండే పద్ధతి ప్రకారం ఎదుటి వాళ్ళు ఉంటారు. ఇది మాత్రం నేను చెప్పగలను. ఓకేనండి, మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.